హాయ్ అండి అందరికీ, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం అండి. వన్ వీక్గా ప్లాన్ చేస్తున్నాను shopping కి వెళ్ళాలని, కానీ అస్సలు కుదరట్లేదనమాట. ఏదో ఒక పని వస్తుంది, ఆ టైంకి ఆ వర్క్ కంప్లీట్ అయిపోయేసరికి ఇక టైం సాలదులే అని చెప్పి వెళ్ళట్లేదనమాట. ఇలా అయితే లేట్ అయిపోతూనే ఉంది. ఇంకా ఈరోజైతే ఇంకా దగ్గరకు వచ్చేస్తూ ఉంది డేటు, టైం సరిపోదని చెప్పి ఇంకా shopping కి అయితే వచ్చానమాట. అలా కూడా ఈవినింగ్ త్రీ అయింది నేను షాప్ కాడికి వచ్చేసరికి. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి నైట్ సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. ముందైతే sarees అయితే చూస్తున్నాను. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది. సరే ఒకసారి శాంపిల్ ట్రై చేద్దామని ఇలా అయితే పట్టి చూపిస్తున్నారు. కానీ ఈ శారీ ఫోటోలో కంటే కూడా విడిగా బాగుందనిపిస్తుంది. కలర్ ఏమో లైట్గా ఉంది, నాకు సెట్ అవుతుందో లేదో అని డౌట్గా కూడా ఉంది. కలర్ ఉండేవాళ్ళు ఏ శారీ కట్టుకున్నా కూడా బాగుంటుంది, ఏ డ్రెస్ తీసుకున్నా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. కలర్ తక్కువ ఉండే వాళ్ళకైతే అన్నీ కూడా చూసి తీసుకోవాలి. నేను కొంచెం కలర్ తక్కువ అనమాట, అందుకనేసే ఈ శారీ సెట్ అవుతుందో లేదో అని ఒకటికి నాలుగు సార్లు డౌట్ పడుతూ ఉన్నాను. మా ఫ్రెండ్ ఏమో అంతా బ్లాక్గా ఏం లేవు, బాగుంది నీకు ఈ శారీ కలరు అంటుందన్నమాట. మీరు కూడా చూస్తున్నారు కదా, ఈ శారీ కలర్ బాగుందా కింద కామెంట్ చేయండి. రావడమే shopping కి లేటుగా వచ్చాను త్రీ ఓ క్లాక్కి. ఇక సాయంత్రం సిక్స్ థర్టీ అలా అయిపోయింది కదా. ఈ గ్యాప్లో అసలు నేనైతే ఎలా shopping చేశాను అనేది మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్తో రావటం వల్ల అంత టైం ఉంది, లేదంటే ఇంత టైం shopping అయితే చేయను అనమాట. ఎందుకంటే హస్బెండ్తో వచ్చినా పిల్లలతో వచ్చినా కూడా వెంటనే ఏదైనా ఒకటి సెలెక్షన్ చేసినామా, తీసుకున్నామా, ఇంకా వెళ్ళిపోయినామా, ఇలా అయితే ఉంటుంది కదా. ఫ్రెండ్ ఇలా ఎవరైనా తీసుకొని ఇద్దరు లేడీస్ ఇట్లా వచ్చినామంటే నిదానంగా ఒక్కొక్కటి చూసుకొని మనకు నచ్చింది చాలా ఓపిక్గా సెలెక్షన్ చేసుకొని వెళ్ళొచ్చు. ఈ షాప్కి నేను త్రీ టైమ్స్ వచ్చా, ఇది ఫోర్త్ టైము. వచ్చినప్పుడల్లా ఒక వన్ అవర్ లేదంటే టూ అవర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని వెళ్ళిపోయేదాన్ని. ఈసారి అయితే చాలా ఇంట్రెస్ట్గా ఆ షాప్ అంతా కూడా తిరిగేసుకొని మొత్తం నచ్చిన డ్రెస్సులు నచ్చిన sarees అయితే సెలెక్షన్ చేసుకొని నిదానంగా అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ఎప్పుడన్నా shopping కి వెళ్ళాలంటే ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్ళాలి. మీరేమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమే కదా?
శారీ దేనికన్నా ఆ పిస్తా కలర్ దేనికన్నా సెట్ అవుతుంది. లాకెట్ చాలా బాగుంది, కానీ బాగుంది. ఇప్పుడు నూరు రెండు అయితే అది ఆ పూసలు అదే.
ఇప్పుడైతే ఇది ట్రెండ్ అంట ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి లాకెట్ వచ్చింది చూడండి. అన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్తో, వైట్ స్టోన్స్తో, కింద అయితే పూస వచ్చింది. దండ కూడా పూసల దండ అనమాట. ఈ పూసలు కూడా కలర్ పోవంట, గ్యారంటీ. ఇప్పుడైతే ఇది ట్రెండ్ నడుస్తుంది, చాలా బాగుంది. కమ్మలు కూడా చెవికి వెంకటేశ్వర స్వామి బొమ్మలే వచ్చినాయి అనమాట. ఇంతకుముందు నేను లక్ష్మీదేవి రూపుండేవి చూసినాను, మెళ్ళో గొలుసు కానీ ఇలాంటి కమ్మలు కానీ. ఇలా వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉండేవి నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను.
దగ్గరికి ఒక లుక్ ఇక్కడికంటే ఆ కలర్ పట్టలేదు ఇందులో.
ఇదైతే నెక్స్ట్ ఇంకొక సెట్ అయితే చూస్తున్నాను చూడండి. మినీ హారము అలాగే హారం అనమాట. అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్తో చాలా ముచ్చటగా అనిపించింది. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇప్పుడైతే ఇంకొక చిన్న మినీ హారం అయితే పెట్టుకున్నా. ఇదైతే అసలు ఇంకా అచ్చం యాజ్ it is gold లానే ఉంది. ప్లస్ అన్ని sarees మీదకి మ్యాచ్ అవుతుంది అనమాట. ఇదైతే వన్ గ్రామ్ గోల్డ్ ఫ్రెండ్స్. ఇవంతా కూడా ఇప్పుడు చూపించేదంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఇంకొకటి చూపిస్తున్నా చూడండి, నెక్ దగ్గరగా వస్తుంది ఇది. ఇదైతే మెడ నిండుగా ఉందనమాట. ఇదొక్కటి పెట్టుకున్నా చాలు, ఇంకా ఏం పెట్టుకోవాల్సిన పని లేదు. ఇదైతే ఇంకా బాగుందనమాట. ఇక అలా వన్ గ్రామ్ గోల్డ్ అయితే jewellery చూసినాను. అది చూసిన తర్వాత మళ్ళీ sarees సెక్షన్ కాడికి వచ్చేసినాము. వచ్చి ఇక్కడ ఏంటంటే బ్లౌజులు కూడా రెడీమేడ్ అయితే దొరుకుతున్నాయి. ప్లస్ శారీలోనే బ్లౌజ్ స్టిచ్ చేసి శారీ రెండు కలిసి వస్తున్నాయి అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ అనుకోండి, అప్పటికప్పుడు బ్లౌజ్ కుట్టే టైం ఉండదు. అలాంటి టైంలో రెడీమేడ్ బ్లౌజ్ అంటే ఒక శారీకి మ్యాచింగ్ చూసి వేసుకోవాలి. అలా ఇబ్బంది పడకుండా శారీలో బ్లౌజు ఆల్రెడీ కుట్టేసే సేల్స్ అయితే పెడుతున్నారు ఇప్పుడు. ఇదైతే బెటర్గా ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఒక శారీ తీసుకొని వెంటనే కట్టుకోవడానికి బాగుందనిపించింది. ఇక లోపల sarees, డ్రెస్సులు అలాగే jewellery అంతా కూడా చూసేసి ఇంకా బయటకు వచ్చాం అనమాట. ఇక్కడ బయట అయితే హండ్రెడ్ రూపీస్లోనే గాజులు అయితే అమ్ముతున్నారు. మనం ఏ శారీ కావాలంటే ఆ శారీ మ్యాచింగ్ హండ్రెడ్ రూపీస్ అంటే బెటర్ కదా ఫ్రెండ్స్. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకునే కంటే ఇవి చాలా బెటర్ అనిపించింది నాకైతే. నేనైతే ఇంకా మల్టీ కలర్లో తీసుకున్నాను, ఏ శారీ కన్నా మ్యాచ్ అయ్యేటట్టుగా. వీటిని మధ్యలో పెద్ద గాజు పెట్టి అటుపక్క ఇటుపక్క మనం నార్మల్గా మట్టి గాజులు వేసుకొని ఆ పక్క ఈ పక్క మళ్ళీ గాజు వేసుకున్నామంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. ఇంతకుముందు దసరాకి, సంక్రాంతికి ఆ టైంలో కూడా నేను మాంగళ్యాకే వచ్చి తీసుకున్నాను. mangalyashoppingmallలో మనకి బెటర్ ఏంటంటే అన్నీ ఒకే చోట ఉంటాయి. మనం ఒక శారీ తీసుకుంటే దానిపైన అన్నీ ఇక్కడే సెలెక్షన్ చేసుకోవచ్చు. అలాగే jewellery సెలెక్షన్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకే చోట తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ షాపులు మారి వెతుక్కునే పనే లేదనమాట.
ఎప్పటికప్పుడు మోడల్స్ కూడా మారుతూ ఉంటాయన్నమాట. కొత్త కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ ఒకసారి చూసి మరొకసారి కనిపించవు అనమాట. చాలా బాగుంటాయి మోడల్స్ అయితే. ఎవరైనా shopping చేయాలి అనుకుంటే మాత్రం ఒకసారి వెళ్ళకపోతే ఒకసారి విజిట్ చేయండి. ఇది మన నేనైతే చిత్తూరులో ఉన్న mangalyashoppingmallకి అయితే వెళ్ళాను అనమాట. నేను ఇప్పటికి ఫోర్త్ టైం కదా వెళ్ళటము. నేను గమనించింది ఏంటంటే ఇక్కడ sarees కానీ ఏమైనా సెలెక్షన్ చేయాలంటే అసలు తక్కువ అమౌంట్ నుంచే sarees ఉంటాయి. ఒక టూ హండ్రెడ్ పెట్టి ఒక శారీ కొన్నామంటే మనం బయట ఎవరికైనా చూపిస్తే ఇది టూ హండ్రెడ్ అంటే నమ్మరనమాట. అంత బాగుంటాయి అనమాట. టూ హండ్రెడ్ రూపీస్లో కూడా sarees సూపర్గా ఉంటాయి. shopping అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కనే పానీపూరి బండి అయితే ఉందండి. ఇంకా అక్కడైతే కూర్చొని ఒక రెండు నిమిషాలు పానీపూరి అయితే తిన్నాము. ఈరోజైతే ఇలా shopping అయితే చేశాను ఫ్రెండ్స్. నేను చేసిన ఈ shopping వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా కింద కామెంట్ చేయండి. అలాగే చిత్తూరులో ఉన్న వాళ్ళు, చిత్తూరు సరౌండ్లో ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఒకసారి ఏదైనా కొనాలి అంటే ఈ మాల్కి వచ్చి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. Shivaratri దగ్గరికి రావటం వల్ల ఏమో కానీ షాపులన్నీ కూడా కళకళలాడిపోతున్నాయి. అంటే ఎక్కువ జనాలు ఉంటున్నారు. పూల మార్కెట్లు కానీ కూరగాయల మార్కెట్లు కానీ అన్నీ కూడా ఫుల్గా రష్గా ఉన్నాయి అన్నమాట. అలాగే ఎక్కడ చూసినా గుళ్ళు కూడా చక్కగా అలంకారం చేసి అందంగా ఉన్నాయి విద్యుత్ దీపాలతో.